బీజేపీ జై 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 నాయకత్వం ఈ రోజు రాష్ట్ర ఓబీసీ ఓబీసీ మరియు పార్టీ మల్కాజిగిరి జిల్లాలోని ప్రజా దర్బార్లో గౌరవ అడిషనల్ కలెక్టర్ విజయేందర్ రెడ్డి గారిని కలిసి జవహర్ నగర్ లో గ్రామ కంఠంలో నివసించే వారికి మరియు ఇల్లు కట్టుకున్న అర్హులైన వారికి వెంటనే హౌస్ ట్యాక్స్ తీసుకోవాలి అది కూడా సరైన డాక్యుమెంట్స్ చెక్ చేసి వారి పేరు ఆన్లైన్ లో వచ్చే విధంగా చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై వరకు కట్టిన ట్యాక్సులు మాన్యువల్ గా ఇచ్చిన ట్యాక్స్ రిసిప్ట్స్ ఆన్లైన్లో చేర్చకపోవడం వల్ల కూడా హోల్డర్ ఆఫ్ ద ప్రాపర్టీ అని హౌస్ ట్యాక్స్ ఇస్తున్నారు కనీసం గ్రామ కంటంలో నివసించే ప్రజలకు మాన్యువల్గా కట్టిన ట్యాక్స్లో ఆన్లైన్లో రాకపోతే వాటిని వారి పేర్లపై ఆన్లైన్లో ట్యాక్స్లు చేయాలి హోల్డర్ ఆఫ్ ద ప్రాపర్టీ అని ఇస్తే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఎలా సాధ్యపడుతుంది హౌస్ ట్యాక్స్ లేకపోవడం వల్ల నీటి కనెక్షన్ కూడా ఇవ్వడం లేదు కావున ఇక్కడ నివసించే వారికి తప్పకుండా హౌస్ ట్యాక్స్ తీసుకోవాలి హౌస్ ట్యాక్స్ కట్టడం లేట్ అయినచో ప్రతి నెల రెండు శాతం లాగా ఇంట్రెస్ట్ వేయడం దారుణం మేము డంపింగ్ యార్డ్ బాధితులము మాకు ఇక్కడ ట్యాక్స్ తక్కువగా ఉండాలి మరియు ఉచితంగా నల్ల కలెక్షన్లు ఇచ్చి నీటి సరఫరా చేయాలని కూడా కోరుకుంటున్నాం కావున జవహర్ నగర్ లో నివసించే వారికి ప్రతి ఒక్కరికి ఇంటి ట్యాక్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాం ఈ విషయంలో అధికార ప్రభుత్వం బాధ్యత వహించి తక్షణమే స్పందించి సమగ్రమైన విచారణ చేపట్టాలి లేని ఎడల రాష్ట్ర బీజేపీ ఓబీసీ ఆధ్వర్యంలో ప్రజల పక్షాన తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ముత్యం సుజాత రాష్ట్ర ఎస్సీ మోర్చా సెక్రటరీ మహేష్ గౌడ్ సెక్రటరీ కోస్గి శివకేశవ్ బీజేపీ మాజీ వైస్ ప్రెసిడెంట్ సాయినాథ్ విఘ్నేష్ భాను ప్రకాష్ బీజే వైఎం ప్రెసిడెంట్ తదితరులు పాల్గొన్నారు ఇట్లు రంగులా శంకర్ నేత రాష్ట్ర అధికార ప్రతినిధి బీజేపీ ఓబీసీ వేలు వంచాలే ఒకవేళ ఇల్లు కట్టుకోవాలంటే లక్షలు వంచాలే అంటే ఇటు ప్రభుత్వానికి ఆదాయం వస్తలేదు ఇటు సామాన్యంలో వాళ్ళు న్యాయం జరగలేదు మధ్యలో దళారులు మాత్రం ధనవంతులైతురు ఇది చాలా బాధాకరం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా జరిగింది అప్పుడు ఎన్నో పోరాటాలు చేస్తే హౌస్ ట్యాక్సులు తీసుకురు కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళా మా జవహర్నగర్లో హౌస్ ట్యాక్సులు బంద్ చేయడం చాలా దురదృష్టకరం రెండు వేల పద్దెనిమిది ట్యాక్స్ పెట్టడంలో కూడా ఇవాళ ఆన్లైన్ జమాను పోతే వాళ్ళ పేరు రాకుండా హోల్డర్ ఆఫ్ ప్రాపర్టీ అని వస్తుంది ఎందుకు మేము మనుషులేం కాదా జవహర్నగర్లో చెత్త వేయడానికి మేము మనుకొస్తామా గుడాకు ల్యాండ్లు ఇస్తారు దిల్కి ల్యాండ్లు ఇస్తారు డంపింగ్ యార్డ్కి వందల ఎకరాలు ల్యాండ్ ఇస్తారు కానీ మా పేదోడు అక్కడ ఇల్లు కట్టుకుంటే అక్కడ హౌస్ ట్యాక్స్ తీసుకుంటలేరు ఇంట్లో ಇಲ್ಲ ಪರ್ಮನ್ ಇಸ್ಲೇರು ಇಲ್ಲೂ ರಿಜಿಸ್ಟ್ರೇಷನ್ ಅಂತ ఒకవేళ మేము అప్పుడు ఒక రెండు వందల గాలి తీసుకొని ఇప్పుడు కట్టుకుంటే హౌస్ ట్యాక్ లేకపోవడం వల్ల ఇంట పర్మిషన్ ఇస్తలేరు ఆడ ఇల్లు కట్టాలని రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టాలి ఈ విధంగా ఉంది మా జవహర్ నగర్లో మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఏదైతే నగర్ హౌస్ ట్యాక్స్ ఆపేసిరో అవి వెంటనే ప్రారంభించాలి ఒకవేళ హైడ్రా ప్రాబ్లం ఉంటే అవి సర్వే నెంబర్లో ఉంటే రిమర్ట్ జర్రీ ఆ సర్వే నెంబర్ తీసుకోకపోరుగానే జవహర్నాల్ ఏదైతే కంఠంలో నివసిస్తురో ఇరవై ఏళ్ళ నుంచి ఎవరైతే నివసిస్తురో తప్పకుండా వాళ్ళు హౌస్ ట్యాక్ తీసుకోవాలి ఇంకొకటి హోల్డర్ ఆఫ్ ప్రాపర్టీ అని రాకుండా ఎవరైతే ట్యాక్స్ కడతారో న్యాయంగా వాళ్ళ పేరు రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అదేవిధంగా జవహర్ నగర్ ఎటువంటి స్కీమ్స్ వస్తలేవు మాకు రైతు బంధు ఎందుకంటే రైతులు లేదు రైతు బీమా రాదు ఒక దళిత బంధు రాదు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లులు రావు ఒక పెన్షన్ రాదు అంటే అసలు బతికేది జవహర్ నగర్లో పేదోళ్ళు మాకు రాకుండా ఇంకెవరు పోతున్నట్టు ఉన్న హౌస్ ట్యాక్స్ని కూడా తీసేసి రీసెంట్గా కూడా వేయడం చాలా బాధాకరం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకన్నా మా జవర్నర్ హౌస్ ట్యాక్స్లు తీసుకోవాలి అది కూడా ఎవరైతే ట్యాక్స్ గార్తో వాళ్ళ పేరు రావాలి ఇంటి పర్మిషన్ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఇలా విజేందర్ రెడ్డి సార్ సార్ గారికి వింతి పత్రం వేయడం జరిగింది రాష్ట్ర ఓబీసీ మోర్చా బీజేపీ ఆధ్వర్యంలో ఒకవేళ వీలైన తొందరలో హౌస్ ట్యాక్సులు తీసుకోకపోతే మేము హైడ్రా ఆఫీస్కి వెళ్తాం హైడ్రా ధర్నా కూడా చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలుసుకుంటున్నాం ಜೈ ಹಿಟಲ ಜೈ ಹಿಟಲ ಜೈ ಹಿಟಲ ಜೈ ಹಿಟಲ ወದ್ದುರಾ ನಾಯನ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾಲನ ወದ್ದುರಾ ನಾಯನ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾಲನ ಐದು ವರ್ಷದ ಒಂದು ಜವನಲ್ಲ ಅನುಸತಿದೆ ಆ ಜವನಲ್ಲ ಮತ್ತೆ ಮೊದಲೇ ಒಂದು ಔಸರ್ ಇನ್ನು ಸಿಚನೆ ಇತ್ತು ಬ್ರೌಸರ್ ಕ್ಲಿಯಪ್ತೆ ನಲಕಕ್ಷನ್ ಜಾಲಾ ಐ ಲೇಕ್ಪತೆ ನಲಕಕ್ಷನ್ ಮಿಸಲಿ ಇತ್ತು ಇಂಗೋಟಿ ಓನರ್ ಪ್ರಾಪರ್ಟಿ ಓನರ್ ಸರ್ ಓಲ್ ಟ್ಯಾಕ್ಸ್ ಕಟ್ ಆಗಿದೆ ಓನರ್ ನೇಮ್ ಇಸ್ ಇದೆ ನೀವು ತೆಲಂಗಾಣಕ್ಕೆ ಚುಕುನಾ ಮಾ ಇತಿ प्रॉपर्टी बैंक में पेला कितने तो टैक्स तो और टैक्स तो आउटसाइड इसको ले लो गोटी का सर तो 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 नहीं है मैंने कुछ बात किया वो दादा ने कहता था मैं नाम था वो तो